హాయ్ అండి, మనం నెట్టెడ్ ఫ్రాక్స్కి కింద గ్యాదరింగ్ అనేది పెట్టుకుంటాం కదా, అది ఏ విధంగా పెట్టుకోవాలని ఇక్కడ నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను. నేను ఇక్కడ 2 ఇంచెస్ వెడల్పున్న క్లాత్ అయితే తీసుకున్నాను. మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ తీసేసుకోవచ్చండి. ఈ విధంగా అటు సైడ్ ఇటు సైడ్ 2 ఫింగర్స్తో ఈ విధంగా పెట్టేసుకుని సెంటర్లో మనకు కుట్టు వచ్చే విధంగా ఈ విధంగా కుట్టేసుకోవాలండి. నేను ఎక్కడ స్పీడ్ అయితే పెంచాను వీడియోలో, అందువల్ల మీకు అలా కనబడుతుంది, కానీ నేనైతే స్లోగా అయితే స్టిచ్ చేశానండి. చాలా స్లోగా ఈ విధంగా అయితే మనం గ్యాదరింగ్స్ అనేది ఈజీగా కుట్టేసుకోవచ్చు. మనం ప్రిల్స్ మా చేత్తో ఒక్కొక్క ప్రిల్ పెట్టుకొని కుట్టుకోవడం అంటే లేట్ అయిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా ఈ మెథడ్ మీరు ఫాలో అయ్యారంటే చాలా ఈజీగా మనం ఫ్రాక్స్ అనేది డిజైన్ చాలా ఈజీగా మనం ఫ్రాక్స్కి ఈ విధంగా అయితే డిజైన్ అయితే చేసేసుకోవచ్చు. చాలామంది బర్త్డే ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేస్తూ ఉంటారు కదా, అటువంటి వాటికి ఈ మెథడ్ ఫాలో అయ్యారంటే మీరు ఈజీగా త్వరగా అయితే మనం ఫ్రాక్ అనేది స్టిచ్ చేసేసుకోవచ్చు అండి. ఇక్కడైతే చూడండి, నేను మొత్తం కూడా ఈ విధంగా గ్యాదరింగ్స్ అనేది పెట్టేసుకున్నాను. ఈ ఫ్రాక్ స్టిచ్చింగ్ కటింగ్ అనే వీడియో అనేది రేపటికైతే వీడియో అయితే వస్తుందండి.